Welcome to JP News. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అరుదైన గౌరవం దక్కించుకున్నారు. దేశంలోనే మోస్ట్ పవర్ఫుల్ పొలిటీషియన్ జాబితాలో చోటు దక్కించుకున్నారు. దేశ రాజకీయాల్లో అత్యంత శక్తివంతమైన నేతగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిలిస్తే, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఐదో స్థానంలో నిలిచారు. 2019 ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన టీడీపీని ఐదేళ్లలోనే భారీ మెజారిటీతో అధికారంలోకి తేవడమే కాకుండా, కేంద్రంలోని సంకీర్ణ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉండడంతో చంద్రబాబుకు ఈ గౌరవం దక్కింది. తెలుగు రాజకీయాలను నారా చంద్రబాబు నాయుడు అనే పేరును వేరు చేసి చూడలేం. ఎందుకంటే చంద్రబాబు 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఆయన పేరు లేకుండా ఏ ఒక్క రోజు కూడా న్యూస్ పేపర్లు పబ్లిష్ అయ్యి ఉండవని ఖచ్చితంగా చెప్పొచ్చు. సరిగ్గా ఏడాది కిందట చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నారు. స్కిల్ స్కామ్లో అరెస్టై రాజమండ్రి సెంట్రల్ జైలులో ఉన్నారు. అయితే ఇప్పుడు దేశంలోనే మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ జాబితాలో నారా చంద్రబాబు నాయుడు టాప్ 5లో నిలిచారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు.
ఇండియా టుడే సంస్థ ప్రకటించిన most powerful politician in India జాబితాలో చంద్రబాబుకు ఐదో స్థానం దక్కింది. ఈ జాబితాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలి స్థానంలో నిలవగా, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ రెండో స్థానంలో ఉన్నారు. కేంద్ర మంత్రి అమిత్ షా మూడవ స్థానం, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ నాలుగవ స్థానంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే, బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి వరుసగా మూడోసారి కేంద్రంలో అధికారం చేపట్టిందన్నా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడోసారి పీఎం అయ్యారన్నా అది చంద్రబాబు సహకారంతోనే అనేది జగమెరిగిన సత్యం. వీటికి తోడు 2019 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో 23 సీట్లకు పరిమితమై ఘోర పరాజయం ఎదుర్కొన్న టీడీపీని ఐదేళ్లు తిరిగేసరికి అధికారం చేపట్టే దిశగా నడిపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు. 2019 ఎన్నికల్లో వైసీపీ హవాతో డీలా పడిన తెలుగుదేశం పార్టీలో నూతన ఉత్తేజం నింపి 2024 ఎన్నికల నాటికి టీడీపీయే సొంతంగా 135 ఎమ్మెల్యే స్థానాలు, 16 ఎంపీ స్థానాలు గెలుచుకునేలా చేసిన రాజకీయ చతురత ఆయన సొంతం. 2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత ఢిల్లీలో జాతీయ రాజకీయాలలో చంద్రబాబు కనిపించకుండా పోయారు. ఒకానొక దశలో ప్రధానమంత్రి అపాయింట్మెంట్ సైతం దొరకని పరిస్థితి ఉండేదని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అదే ఢిల్లీలో, అదే జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు చక్రం తిప్పుతున్నారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రానికి కావాల్సింది డిమాండ్ చేసి మరీ సాధించుకునే స్థితికి చంద్రబాబు చేరుకున్నారు.
పసుపు జెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం.
జనతో చంద్రన్న గెలుపును చూస్తా.
అందుకే దేశ రాజకీయాలలో అత్యంత శక్తివంతమైన నేతల్లో చంద్రబాబు టాప్ 5లో ఉన్నారు. అలాగే తన పరిచయాలతో ఏపీకి పెట్టుబడులు వచ్చేలా చంద్రబాబు ముందుకు సాగుతున్నారు. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. మన పెద్దోళ్ళు ఎప్పుడూ ఓ మాట చెప్తూ ఉంటారు, ఓడలు బండ్లు, బండ్లు ఓడలవుతుంటాయని. ఎందుకంటే ఏది ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎవరికి ఎప్పుడు కలిసి వస్తుందో ఏ జ్యోతిష్కుడు కూడా ఖచ్చితంగా చెప్పలేడు. ఇవాళ అట్టడుగున ఉన్నవారు రేపటికల్లా అందలం ఎక్కొచ్చు. కాకపోతే మన వైపు ఉండాల్సిందల్లా ప్రయత్నమే. ఈ ప్రయత్న లోపం లేకుండా కృషి చేస్తుంటే మనకంటూ ఓ రోజు వస్తుంది. ఆ రోజు మనల్ని ఆపేవాడు ఎవడు ఉండడు. ఇంత ఉపోద్ఘాతం ఎందుకంటే ఓడలు బండ్లు, బండ్లు ఓడలవుతాయనే సామెత రాజకీయాలకు కూడా కరెక్ట్గా వర్తిస్తుంది. మన ప్రజాస్వామ్య దేశంలో ఓటరు దేవుడు ఎవరికి ఎప్పుడు పట్టం కడతారనేది ఏ ఎగ్జిట్ పోల్ కూడా చెప్పలేని మిస్టీరియస్ పాయింట్.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం.